Lakshmi, Vishnu phone చేశాడే. హలో విష్ణు.
నాన్న, మేము మండపానికి డైరెక్ట్గా వచ్చేస్తున్నాం, మీరు వెంటనే బయలుదేరిపోండి.
ఆటో
అలాగేరా, వెంటనే బయలుదేరుతాం.
ఓకే నాన్న.
అదరా.
రేయ్, మీరు నాకు గన్నివ్వలేరు అనేది సమజైందిరా. సో నా జాబ్ బోర్డు కన్ఫర్మ్. ఇంతలో మిమ్మల్ని ఎన్కౌంటర్ చేస్తే కనీసం నా సర్వీస్లో ఇద్దరు దొంగల్ని ఎన్కౌంటర్ చేసిన నా క్రెడిట్ అన్నా దక్కుతుంది. ఫైనల్గా మీరు సావబోతుంది. మీ ఆఖరి కోరికేందో కోరుకోండిరా.
సార్, రాజధాని అమరావతి నిర్మాణం చూసి చచ్చిపోతాను సార్.
నేను త్రివిక్రమ్ సినిమాకి డైలాగ్లో చచ్చిపోతాను సార్. రిఫర్ చేశారు, ఇంచుకో పంచి రాస్తా.
రేయ్, మీ కోరికలు చచ్చి వచ్చే జన్మలా తీర్చుకోండి.
Drop the gun. Hey, don't turn, don't turn. Drop the gun I say. నీ ఆఖరి కోరిక ఏంటో కోరుకో, తీరుస్తా.
నాకు ఫస్ట్ అండ్ లాస్ట్ కోరిక ఒకటే సార్, ఈ సాలెగాళ్ళు నా గన్నెత్తుకపోయారు, గది ఇస్తే చాలు.
ఇస్తే ఏం చేస్తావు?
ఆ గన్నిస్తే వీళ్ళని వదిలేస్తా.
వదిలేస్తావా? తిరుగు తిరుగు తిరుగు. గన్ను కావాలా? మేం కావాలా? గన్నే కదా. అయితే మీరు వచ్చేయండి, వచ్చేయండి వచ్చేయండి. గన్నే కదా. 1 2 రెడీగా ఉండండి.
అబ్బా, ఇదే కూర్చోరా బాబు. చేతిలో గన్నున్న టెన్షనే, లేకపోయినా టెన్షనే.
రండి బాబు గారు రండి. అల్లుడు గారు ఎక్కడా?
ఫ్రెండ్స్ తో వెనకారులో వస్తున్నారు బాబు గారు.
ఓ అలాగా.
సారీరా, నేను తారా విషయంలో అలా బిహేవ్ చేసి ఉండాల్సింది కాదురా.
లైట్ రా.
అయినా ఒక అమ్మాయి విషయంలో తప్పుగా మాట్లాడినందుకు ఇంకో అమ్మాయి నాకు తగిన శాస్తి చేసిందిరా.
దీన్ని బట్టి నీకు అర్థమైన నీతేంట్రా?
అంటే రోడ్ సైడ్ ఫుడ్డే కాదు, రోడ్ సైడ్ బెడ్ కూడా డేంజరస్ అని.
రే ఆపండ్రా.
అరే విష్ణు, నీ ఎంగేజ్మెంట్ పుణ్యమాన్ మా అందరి కోరికలు తీరిపోయారా భయ్. మల్లేష్ యాదవ్ గారిని పట్టు పట్టు కొట్టాలని నా కోరిక, పవన్ కళ్యాణ్ లా గంతో సెల్ఫీ దిగాలని ఆడు కోరిక, తేజ గాడికేమో పెళ్లికి ముందే శోభనం చేసుకోవాలనే కోరిక. మా ముగ్గురు కోరికలు తీరిపోయినారా భయ్. ఇంకా నీ పెళ్ళి ఒక్కటే బ్యాలెన్స్ ఉందిరా విష్ణుగా.
నెక్స్ట్ అదే కదరా.
ఏంటండి ఇక్కడే అయిపోయారు?
ఇతన్ని ఎక్కడో చూసినట్టుంది, ఎంత ట్రై చేసినా గుర్తు రావట్లేదు.
ఎప్పుడో ఏ క్లబ్ లోనే చూసుంటారులేండి. మీరు ఇంట్లో కన్నా క్లబ్ లో ఉండేదే ఎక్కువ కదా. రండి లోపలికి.
Thank you sir.
బావా బావా, పెళ్లి కొడుకుని ఎక్కడో చూసినట్టుంది. మెట్రో పిల్లల మంచి స్ట్రాంగ్ గా ఉన్నాడు. ఎక్కడ దొరికాడేంటి?
OLX లో రా.
OLX లోనా? కొంపతి సెకండ్ హ్యాండా?
నీ బొంద. పిల్లలు OLX లో పరిచయమే ప్రేమించుకున్నారు లేరా?
ఫేస్బుక్ లోను వాట్సాప్ లోను ప్రేమించుకోవడం చూశాను. కొత్తగా OLX లో ప్రేమించుకోవడం ఏంటి బావా?
ఈ మధ్య మొదలెట్టారులే. ఉండు మళ్ళీ వస్తా.
OLX లో ప్రేమను కూడా కొనుక్కోవచ్చు అన్నమాట.
నమస్తే సార్. నమస్తే మేడం.
వసంతరావు. నమస్తే.
Please come sir, please come. మీరు అక్కడ కూర్చోండి మీరు ప్లీజ్.
ఏమయ్యా వసంతరావు, ఇదే సంబంధాన్ని ఇంతకు ముందు వద్దనుకున్నావని విన్నాను, మళ్ళీ ఏమైందేంటి?
మన ఆవేశం మంచి ఆలోచనలతో పాటు మన అదృష్టాన్ని కూడా దూరం చేస్తుంది. కానీ ఆ దేవుడే మళ్ళీ మమ్మల్ని కలిపాడు సార్. అమ్మా, మినిస్టర్ గారు ఇచ్చిన లెటర్ తీసుకున్నావుగా?
తీసుకున్నానా.
ఓకే.
దీని కాలు బాగైతే అమ్మవారి దర్శనానికి వస్తానని మొక్కుకున్నానక్క. విష్ణుదయ వల్ల అంతా మంచి జరిగింది.
చూసుకోండి.
మీరు కూడా అడగగానే మాతో వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
అక్క బాగున్నారా? నేనక్క దసరా గారి మనవణ్ణి, గౌరీ శంకర్నక్క.
ఓ, సుప్రజ తమ్ముడివి కదూ?
అవునక్క.
అక్క వాళ్ళు ఎలా ఉన్నారు?
అందరూ బాగున్నారక్క. నాకు కూడా రీసెంట్గా ఇక్కడే పోస్టింగ్ వచ్చింది. రండక్క, మా కోటల దగ్గరుండి విఐపి దర్శనం చేయిస్తాను.
వద్దులే తమ్ముడు, ఫ్రీ దర్శనానికి వెళ్తాంలే.
పర్లేదక్క, నేను ఉన్నానుగా, రండి.
అయ్యో, అయినా దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి ఆశ ఉండాలి కానీ ఆతృత ఎందుకు సార్, పర్లేదు.
ఆ దేవుణ్ణి చూడటానికి మనుషుల రికమెండేషన్ ఎందుకు బాబు, ఇలా వెళ్తాంలే.
వస్తాను తమ్ముడు.
వెళ్ళొస్తామండి.
ఏమయ్యా, నేను బ్యాంక్ మేనేజర్ని, నువ్వు నన్నే ఆపుతావా? నేను మినిస్టర్ గారి నుంచి రికమెండేషన్ లెటర్ తీసుకొచ్చాను.
మీరు తెచ్చిన లెటర్ కరెక్ట్గా సార్?
నువ్వేంటే నువ్వు నన్ను ఆపడం ఏంటి?
సార్, ఇది మా డ్యూటీ సార్.
హైదరాబాద్ నుంచి వచ్చింది నీ దగ్గర నీతులు నేర్చుకోవడానికా?
చెప్తుంటే అర్థం చేసుకోరే.
ఏంటంజీ, ఏంటి గొడవ?
సార్, వీళ్ళు విఐపి దర్శనం కోసం మినిస్టర్ దగ్గర నుంచి లెటర్ తీసుకొచ్చారు సార్. ఇందులో లాస్ట్ మంత్ డేటేస్ ఉంది. చూసి పంపించడం కుదరదని చెప్తుంటే నేను బ్యాంక్ ఆఫీసర్ని, నన్నే పంపించమని చెప్పి గొడవ పడుతున్నాడు సార్.
వసంతరావు గారు, ఇది చల్లదండి, మీరు ఆ క్యూలో నిలబడి ఫ్రీ దర్శనం చేసుకోండి.
ఎందుకండి వాళ్ళతో గొడవ? వెళ్ళి ఆ క్యూలో నిలబడదాం.
ఏంటి నిలబడేది? ఇక్కడ గంటల తరబడి క్యూలో నిలబడాల్సి వస్తుందనేగా అక్కడ క్యూలో నిలబడి లెటర్ తెచ్చింది.
చూడండి సార్, మీరు బ్యాంక్ ఎంప్లాయ్ అంటున్నారు, ఎక్స్పైరీ డేట్ వేసి ఇచ్చిన చెక్ మీకు ఇస్తే మీరు పాస్ చేస్తారా?
మా రూల్స్ ఒప్పుకోవు.
మరి మా రూల్స్ కూడా ఒప్పుకో సార్. మీకు ఇష్టం ఉంటే ఫ్రీ దర్శనం చేసుకోండి, లేకపోతే తిరిగి వెళ్ళిపోండి. ఏంజీ తోసేయండి.
సార్ పదండి సార్, ముందు పదండి.
అరే చూడు, మినిస్టర్ గారి పియ్య పొరపాటున అలవాటైన లాస్ట్ మంత్ డేట్ వేసుంటాడు. ఈసారికి చూసి చూడనట్టు వదిలేయ్యా. పదండమ్మా, పదండి పదండి.
ఏంటి సార్ వదిలేసేది? వెనకాల వాళ్ళకి దారి వదలండి, ముందు మీరు అవతలకి వెళ్ళండి.
అన్ని ఏర్పాట్లు
రేయ్, నన్నే చూస్తారా? నీ అంతు చూస్తాను.
సార్, నేను మళ్ళీ చేస్తాను సార్.
ఏమనుకున్నారా?
డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ మీద చేస్తారా? నిన్ను
ఆగు శంకర్,
ఆయన మా అన్నయ్య. ఆయన తరపున నేను క్షమాపణ చెప్తున్నాను. దయచేసి ఆయన వదిలేసేయ్.
దీపు, నీ ట్రీట్మెంట్కి హెల్ప్ చేసింది ఎవరని అడుగుతూ ఉండేదానివి కదా, అదిగో ఆ అంకలేనమ్మా.
అంకుల్, నేను ఈరోజు ఇలా పరిగెత్తుకొని రావడానికి కారణం మీరేనంట కదా అంకుల్. చాలా thanks uncle.
వాళ్ళ మంచితనం నన్ను సిగ్గుపడేలా చేస్తే, వాళ్ళ సంస్కారం నన్ను ఈ పెళ్లికి ఒప్పుకునేలా చేసింది. క్షమించడం అంటే ఏంటో వాళ్ళని చూసే నేర్చుకున్నాను. మనం చెట్టుని రాయితో కొట్టినా అది తిరిగి పండునిస్తుంది. అలాంటి గొప్ప మనుషులు సార్ వాళ్ళు.
ఆపదు ఆపదు, పోనీ బ్యాక్ గేట్ వైపు పోనీ.
పోతున్నా పోతున్నా.
అన్నా ఆల్ the best అన్నా.
Thank you తమ్ముడు. నానా
విష్ణు, ఏమైపోయావురా? ఏంట్రా ఈ దెబ్బలు?
అది దారిలో.
అవన్నీ తర్వాత చెప్తాడులేవే, ముందు రెడీ అవని.
సరే చేంజ్ చేసుకుని వస్తా. ఆ రూమే కదా,
త్వరగా మీరు కూడా రెడీ అవ్వండి.
అంకుల్ అసలు ఏం జరిగిందంటే నిన్న?
కొత్తగా ఏం చెప్తారులేరా, మీరు చేసిన ఏదో పనికి మావాడు కూడా బలైపోయాడు. దాని నుంచి మీరు బయటపడటానికి ఈ టైం అయి ఉంటుంది. వాడేమో మిమ్మల్ని వదిలి రాడు, మీరేమో వాడిని వదిలిపెట్టి పోరు. రే పండిరా, పక్క రూమ్ ఖాళీగా ఉంది, వెళ్ళి రెడీ అవ్వండి రా, త్వరగా వెళ్ళండి రా.
విష్ణు, ఈ చీరలో ఎలా ఉన్నాను?
Obviously fabulous.
Thank you. వచ్చావా నాయనా?
నేను రాకపోతే వందన పెళ్లి ఆగిపోద్దని జాలిపడి వచ్చాను.
అవునా? నాటి.
ఏ చెప్తున్నా కదా యతి.
నా పెళ్ళాన్ని ఐటమంటావురా? వీడు వాడా బావా? బావా త్వరగా రా రా.
ఏంట్రా?
వాడితో మనం అందరం పెళ్ళేంటి బావా? వాడు రాత్రి ఫ్రెండ్స్ తో ముందు కొట్టి అమ్మాయిలతో తిరగడం నేను చూశాను బావా. వాడు నాతో కూడా గొడవ పడ్డాడు బావా. అలాంటి వాడు.
రేయ్, నువ్వు చూసిన దాంట్లో చెడు కనిపించిందేమో కానీ మా అల్లుడు చేసే ప్రతి పనిలో మంచే ఉంటుందిరా. మా అల్లుడు బంగారం. రే పూర్ణ, ఎదుటి వాళ్ళ మంచిలో కూడా చెడును వెతికే నీలాంటి వాళ్ళు ఎప్పటికీ మనశ్శాంతిగా ఉండలేరు. ఇకనైనా పుల్లలు పెట్టడం మానేసి బుద్ధిగా పనిచేసుకో, బాగుపడతావు. వెళ్ళా.
గట్టి మేడం, గట్టి మేడం.
ఆగు విష్ణు.
ఇక నాకు పెళ్ళైనట్టే. తారా.
వీలైతే తార జీవితంలో చూడమన్నావుగా, చూశాను విష్ణు. అమ్మెవరో తెలియని నాకు అన్నీ తానే అని అర్థమైంది. ఇదంతా నీ గొప్పతనమే. Thank you Vishnu.
ముహూర్తం దాటిపోతుంది, తాళికట్టు విష్ణు.
గట్టి మేడం, గట్టి మేడం.
<laughs>
Hello, smile please.
రే ఆడరా, సెల్ఫీలు దిగాడు.
రే సయ్యద్, సయ్యద్.
తను చూస్తుండగా మీరు ఏదైనా గొప్ప పని చేస్తే డెఫినెట్గా వచ్చి హక్ చేసుకుంటుందన్నా.
రే సయ్యద్, నీకు గుడ్ న్యూస్ రా. నీకు ఇచ్చిన అప్పు మొత్తం రుణమాఫీ చేసేస్తున్నాను రా.
Thank you భయ్యా. ఈ సయ్యద్ ఉన్నాడే, నన్ను పెళ్లి చేసుకోమంటే నీ అప్పు తీరే వరకు చేసుకుని మొండికేస్తున్నాడు. ఇప్పుడు నీ దయవల్ల అప్పు తీరిపోయింది. మమ్మల్ని ఆశీర్వదించండి భయ్యా.
బాగా సినిగినట్టుంది.
ఆల్ the best బావా. గుడ్ లక్ బావా.
ముందెళ్ళి త్వరగా మీ ఫ్రెండ్ని పంపించండి.
రే రే విష్ణు,
రే మళ్ళీ ఏంట్రా?
తేజగాడు వణికిపోతున్నాడు రా. నువ్వు వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్లో వీడియోని డిలీట్ చేస్తా అన్నావట.
అవన్నీ ఇప్పుడు కాదు, నేను ఫస్ట్ నైట్ చేసుకో.
రారా రారా.
రే ఈ ముహూర్తం దాటితే 10 ఏళ్ళ దాకా ముహూర్తం లేదట్రా, వదలరా. రే ప్రదీప్, రే మళ్ళీ ఏంట్రా, నన్ను సుఖంగా శోభనం కూడా చేసుకునేవరా?
వస్తుండగా.
దండం పెడతాను రా, ఆ వీడియో డిలీట్ చేసి పెట్టరా. సచ్చి మీ ఆవిడ కడుపును పుడతాను.
ఇచ్చిచావు. ఎస్ దొరికింది.
అరే అరే చూద్దాం ఒకసారి ఓపెన్ చేయి.
గుర్తు తప్పండి నా ఇలా. ఏ నువ్వు డిలీట్ చేయరా, ఫస్ట్ డిలీట్ చేయి.
అమ్మయ్యా అయిపోయిందిరా.
డిలీట్ అయిపోయిందిగా. అమ్మయ్యా. ఓకే సూపర్.
దీని తల్లి సెల్ఫీలో లేందో దిగి చూద్దాం.